కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తల వల్ల, మరి కొంతమంది సరేనా, రెండు వేల తొమ్మిదిలో చిన్న చితక పని చేసుకుని, లేదంటే ఒక కుటుంబాన్ని పోషించుకుని ఒక చిన్న జాబ్ తోటి సరేనా, ఒక ఫ్యామిలీతో ఎక్కడో దూరంగా సంసారం చేసుకుని భార్య బిడ్డలతోటి సాదాసీదాగా బతికే మనిషి ఓటేయడం కూడా భయపడతారు. అలా ఉంది ప్రవర్తన. అంత ఇంత దారుణమైన నిజంగా ప్రవర్తన కొంతమంది, ఒక ఇద్దరు రెండు మూడు శాతం. ఆ రెండు మూడు శాతం వల్ల చాలా ఓటింగ్ తగ్గుతుంది. నేను చెప్తున్నా జనాల్ని నార్మల్ ఇప్పుడు కార్యకర్తలు అనేది వేరు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఫిక్స్డ్ కార్యకర్తలు ఉంటారు, జనసేన జనసేనగా ఉంటారు, తెలుగుదేశం ఉంటారు. వీళ్ళు కాకుండా మధ్యవర్తులు ఉంటారు అన్నమాట. వాళ్ళు ఏంటంటే పరిపాలన చూసి ఓట్లు గుద్దుతారు అన్నమాట, ఓటేస్తారు. అలాంటి వాళ్ళు ఓటు వేయడానికి ఆలోచించి ఆలోచించే రోజు వచ్చేలా ఉన్నది వైఎస్ఆర్సీపీలో కొంతమంది కార్యకర్తల వల్ల. ఆ అల్లరేంటి నిజంగానే, ఆ రాతలేంటి నిజంగా మీకు నిజంగా మీకు అలా చేయాలనుకుంటే మీరు ఓర్పుతో ఉండాలి, ఓర్పు సహనంతో ఉండాలి. మీ నాయకుడిని మీరు గెలిపించుకోవాలి. మీరు ఎలా గెలిపించుకోవాలి మీ నాయకుడిని? ఇప్పుడున్న పరిపాలన బాగోలేదు, ఇప్పుడున్న పరిపాలన సరిగ్గా చేయట్లేదు, మా నాయకుడు వస్తాడు, మా నాయకుడు బాగా చేస్తాడు అని చెప్పుకుంటూ ఓట్లు పడతాయి. కానీ మేము వచ్చిన వెంటనే నరుగుతాం, చంపేస్తామంటే ఎవరిని చంపేస్తారా? ఎవరు ఊరుకుంటారో మీరు చంపేస్తుంటేనే? ఈరోజు ఎవడి మీద చేస్తే ఎవడు ఊరుకుంటాడు? ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది, ఎవడైనా అది అధికారంలో ఉన్న ఎవరైనా సాదాసీదా మనిషి మీద చేతి ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఇప్పుడు ఒక ఊరు ఉన్నాను అనుకున్నా, ఒక ఊరిలో ఒక టీడీపీ కార్యకర్త టీడీపీ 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 తిరుగుతున్నాడు. అతను వెళ్ళి సాదాసీదా మనిషి, ఒక నార్మల్గా చిన్న చితగా పనిచేసుకున్న మనిషిని చెంప మీద కొడితే ఊరుకుంటారా? నేను అధికార పార్టీ కదా అని ఊరుకుంటారా? ఊరుకోరు కదా. మరి ఎవరిని చేసేస్తే ఎవరు ఊరుకుంటారు? నాకు అర్థం కావట్లేదు. మీకు నిజంగా అంత కోపం ఉంటే, మీకు నిజంగా అంత మీకు చేసా మీకు చేయాలని ఉంటే మీరు ఓర్చుకోవాలి, మీ నాయకుడిని గెలిపించుకోవాలి. అది అది చేత కావట్లేదు. ఈ సంవత్సరం పూర్తయింది, మనకి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. మీకు నేను చెప్తున్నా, రాజకీయంలో చంద్రబాబు నాయుడు గారిని ఢీ కొట్టడం చాలా కష్టం, చాలా కష్టం. చాలా మేధావి, చాలా తెలివైన, పెద్ద పెద్ద వత్త వత్తలనే భూమిలో నిద్రపించాడు ఆయన. అంత పెద్ద తోపు, సరేనా? జగన్ గారు నిజంగా చెప్తున్నా, ఆయన చాలా దమ్మున్న నాయకుడు, చాలా ధైర్యమున్న నాయకుడు, సరేనా? ఆయన కొంత చాలా రాబలుకున్నవాడు. ఎప్పుడు రాబలుకున్నాడు ఆయన? వైఎస్ రాజశేఖర ఉన్నప్పుడు, బతుకున్నప్పుడు. తండ్రి గారు పెద్ద పెద్ద నాయకుడు కాబట్టి నువ్వు అది అంత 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 పెద్ద నాయకుడు నీకున్నా నువ్వు అలా ఉంటావు, నాకున్నా నేను అలా ఉంటాను.
తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రాజ జగన్ గారు ఎప్పుడన్నా రౌడీజం చేశారా? లేదు కదా. జగన్ గారిని చూసి కార్యకర్తలు రౌడీజం చేశారు. జగన్ గారు ఎక్కడ రౌడీజం చేయలేదా? ఆయన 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 ఎంట పెట్టుకుని ఆయన వెనక పెట్టుకుని ఆయన ఉన్నాడు కదని చెప్పి కార్యకర్తలు సరేనా, లేకపోతే నాయకులు వీళ్ళు చేశారు రౌడీజం. జగన్ గారు చేశారా? లేదు కదా. నాకు ఇంకోటి అర్థం కావట్లేదు, జగన్ గారు అంత పెద్ద నాయకుని పట్టుకుని అతని ఫోటో పక్కనే ఎవడ బైరెడ్డి సిద్ధార్థ ఫోటో పెట్ట పెట్టారు. పెట్టుకుని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏం చేస్తారు నాకు అర్థం కావట్లేదు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అంత దమ్మున్న నాయకుడు అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సుమన్ టీవీ, తర్వాత ఇంకోటి నాగరాజు గారు ఆయన పేరు ఏం పేరు, I dream, వీళ్ళతో ఇంటర్వ్యూ చేయించుకున్నాడు కదా. ఏ మరి ఇప్పుడు ఇంటర్వ్యూ చేయించి ఎందుకు చేయట్లేదు వాళ్ళ? ఇప్పుడు ఇంటర్వ్యూ ఎందుకు చేయట్లేదు వాళ్ళ? ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టచ్చు కదా, ఆట అప్పుడు మాట్లాడినట్టు ఎందుకు మాట్లాడతారు? ఎందుకు ఇంటర్వ్యూ చేయట్లేదు? ఏదైనా అధికారం ఉన్నప్పుడే ధైర్యం. నిజంగా దమ్మున్నవాడు అధికారం ఉన్న అధికారం లేకపోయినా రౌడీజం చేస్తాడు. ఇప్పుడు చేయమని చెప్పండి అంత దమ్మున్నవాడు అయితే. జగన్ గారి ఫోటో పక్కనే పిల్ల బచ్చగాడు ఆరు ఫోటో పెట్టి మీరు పక్కన పెడితే నాకు అర్థం కావట్లేదు. నలభై శాతం అసలు అంత రా జగన్ గారు ఎక్కడ, అతను ఎక్కడ? అతను మొన్నటి వరకు రెండు వేల పద్నాలుగు ముందు వరకు కూడా టీ తెలుగుదేశం ఉండేవాడు ఆయన, తెలుసు మీకు. జగన్ గారు పోరాంటేనే వైఎస్ఆర్సీపీ వచ్చాడు. మీకు అర్థమవుతుందా? ఇంక అసలు ఏది పడుతుంది మాట్లాడుతున్నారు, ఏది పడుతుంది చేస్తున్నారు, ప్రాణాలు పోతున్నాయి తెలుసు మీకు. మీకు మీ నిజంగా మీరు అక్కడికి నిజంగా మీకు అర్థం కావట్లేదు. మీ కుటుంబాలు ఉన్నాయి అసలు, తల్లిదండ్రులు, పెళ్ళం, పిల్లలు, అసలు ఒక మీరు సత్తే లేకపోతే మన సత్తే పెళ్ళం బిడ్డలు పోతారని అసలు జ్ఞానమే లేదు అసలు జనాలకి. మీకు అర్థమవుతుందా? ఈ రోజు ఎవడన్నా మన పిల్ల బ్యాంక్ చూస్తే మనకి ఎంత కోపం వస్తుంది. రేపు పొద్దున్న నువ్వు సచ్చావనుకో ఇలాంటికి నీ పిల్లల మీద పడితే కంపల్సరీ ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, సంవత్సరం, రెండు నెలలు ఓపిక పట్టుకుంటుంది. తర్వాత ఎవడన్నా పక్కడికి వెళ్ళి బతకాల్సిందే. మీకు అర్థమవుతుందా? ఇంక ఆలో ఇంకెలాంటి ఆలోచన ఏం లేదు అసలు. ఇంకోటి ఏంటంటే రెడ్ బుక్ పరిపాలన, రెడ్ బుక్ పరిపాలన, రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం. ఒక్కడు చెప్పండి, రెడ్ బుక్ అనేది నీ మీద చూపిస్తున్నాడా, నా మీద చూపిస్తున్నాడా, లేకపోతే నీ ఊరు వాళ్ళ మీద చూపించాడా, లేకపోతే మీ వీధిలో వాళ్ళ మీద చూపించాడా, లేకపోతే నీ కులమోడ మీద చూపించాడా, లేకపోతే నీ ఇంటి పేరు మీద చూపించాడా, లేకపోతే నీ బంధువుల మీద చూపించాడా? రెడ్ బుక్ రాజ్యాంగం అది రాజకీయంగా వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు. మీకు అర్థమవుతుందా? ఏ ఊరని ఎవరన్నా సరే ఒక్కరు చూపి ఒక్కరు ఒక్కరిని చూపించండి నాకు. మా ఊర్లో సాదాసీదా బతుకుతాడు, సింపుల్గా బతుకుతాడు, ఇతన్ని వాళ్ళ ఇతన్నే రెడ్ బుక్ రాజ్యాంగం ఇబ్బంది పెడుతుంది, రెడ్ బుక్ ఇబ్బంది పెడుతుంది, లోకేష్ ఇబ్బంది పెడుతుంది, ఒక్కరిని చూపించండి. ఎవరిని ఇబ్బంది పెడుతున్నారు? రాజకీయాన్ని వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు. నీకేంది బాధ, నాకు బాధ ఏంటి రెడ్ బుక్ కోసం? ఇప్పుడు వచ్చి ఎవరన్నా దళితులను ఎవరన్నా ఇబ్బంది పెట్టారా, బీసీల వాళ్ళని ఇబ్బంది పెట్టారా, ముస్లిమ్స్ వాళ్ళని ఇబ్బంది పెట్టారా? చెప్పండి. ఒకరినైనా ఇబ్బంది పెట్టారా రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల? బోరుగడ్డ బోరుగడ్డ అనిల్ ఎంత పచ్చిగా బూతు మాట్లాడాడు. వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు పెళ్ళం పెళ్ళము బెడ్రూమ్ కూతురు బెడ్రూమ్ వెళ్ళి కూర్చుంటాడు. అంత దమ్మున్నది వీడికి, అంత సత్తాని. మరి ఇప్పుడు ఇప్పుడు అనుమానించాం కదా, మరి అంత సత్తా ఉన్నవాడు.
ఇప్పుడు నువ్వున సాదా సీదా బతుకుతావు. రేపు పొద్దున ఎవడైనా మనకు మన కుటుంబంలో వచ్చి మన ఇంటి మన గుమ్మెక్కి తూరుకుంటామా? నీకు రోషం రాదా? నాకు రోషం రాదా? అదే రోషం చూపించారు. తర్వాత వంశీ ఎంత పచ్చిగా మాట తెలుసు కదా మీకు అసెంబ్లీలోనే. అదే అతను ఎవరో దళితుడా, బీసీయా, ముస్లిమా, కమ్మ, లోకేష్ గారు కులమే కదా. మరి నీకు బాధ ఏంటి, నాకు బాధ ఏంటి? వంశీ గారు అంతకుముందు వైఎస్ఆర్ తెలుగుదేశం ఉన్నప్పుడు వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర ఎన్ని మాట్లాడారు మీకు తెలుసా? ఒకసారి చూడండి వీడియోస్. తెలుగుదేశం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర గారిని జగన్ గారు కూడా కొన్ని ఎన్నో మాటలు మాట్లాడాడు. అవన్నీ మీరు మర్చిపోరా? కథం అన్నీ మర్చిపోరు. పోసాని కృష్ణమురళి ఎంత పచ్చిగా బూతులు తిట్టాడు. వాళ్ళ వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం నీ మీద ప్రయోగించరు, నా మీద ప్రయోగించరు. వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు రాజ్యాంగం, వాళ్ళ వాళ్ళు అధికారులు ఉన్న వాళ్ళు అధికారంలో చూసుకుంటారు. నీకు బాధ అంటే నాకు బాధ, నాకు అర్థం కావట్లేదు విషయం. మన మన వల్ల మన నాయకుడికి ఒక ఓటైనా పడాలి మన ప్రవర్తన బట్టి. అది రా అది కార్యకర్త అంటే. నిజమైన కార్యకర్త ఎలా ఉండాలి తెలుసా మీకు? మనం గెలిపించుకునే తీరులు ఉండాలి, గెలిపించుకునే దారులు ఉండాలి. మన మాట బట్టి మన ప్రవర్తన బట్టి ఒరే మన మన చెప్పాలి, మా నాయకుడు ఇలాగా, మా నాయకుడు ఇది చేస్తాడా, మా నాయకుడు అది చేస్తాడా, మీకు ఇది రోజు ఈ రోజు మీకు ఇది లేదు, రేపు మా నాయకుడు ఇది వస్తుంది అని చెప్పి మీరు ఓట్లు వేయించుకోవాలి. అసలు మూతి మీద మీసం రావట్లేదు బచ్చేగాళ్ళకి. వాళ్ళ వాళ్ళంట మా అన్న వస్తాడో చంపేస్తాడు ఇరవై తొమ్మిదిలోనే. రే మిమ్మల్ని సరిగ్గా తీసుకెళ్ళి ఒక రెండు మూడు గంటలు కూర్చోబెట్టారంటే మళ్ళీ మీకు కాలేజీలో దడ తగ్గదాం. తెలుసు మీకు విషయం? తెలిసే విషయం మీకు? నేను ఇవాళ ఇవాళ ఒక వీడియో చూసాను నేను. జగన్ గారే మాట్లాడుతున్నారు అనమాట. జగన్ గారికి పక్కన చెప్తున్నమాట, ఇది ఇదే రప్ప రప్ప డైలాగ్ ఉంది కదా, దానికోసం పోస్టర్ రాసినందుకు. లాస్ట్కి డైలాగ్ ఏం తెలుసు నీకు? లాస్ట్కి ఏం తెలుసా? అతను టీడీపీ మనిషి అంట, మొన్నటిదాకా టీడీపీ ఉన్నాడంట, మన సంబంధం అని సింపుల్గా తేల్చారు. మరి అప్పుడు ఆయన ఎవరు కాపాడతారని? ఇప్పుడు ఆయన ఎవరు కాపా ఎవరిని కాపాడతారని? మీకు ఇలా పోస్టర్ చూసారు కదా, రప్ప రప్ప అయితే మనం రాసుకున్నారు కదా, మరి ఇప్పుడు గొడవ జరుగుతుంది ఇక్కడ, కేసులు పెడతారా మామూలుగా ఉండదు. మరి ఇప్పుడు ఆయన ఎవరు కాపా ఎవరు కాపాడతారా? వైఎస్ఆర్సీపీలో ఉన్నారా? అంతకు మొన్నటి వరకు కూడా తెలుగుదేశం ఉన్నాడంట, మన సంబంధం ఏంటి? అయిపోయింది. నేను ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, ఏ పార్టీ అయినా సరే, సరేనా, ఏ పార్టీ అయినా సరే, ఓకేనా, నేను ఓపెన్ చెప్తున్నా, ఎన్డీఏ కూటమి వచ్చి సంవత్సరం అవుతుంది, ఎన్డీఏ కూటమి వచ్చి సంవత్సరం అవుతుంది, సరేనా. దళితుల్ని ఎక్కడన్నా కొట్టినట్టు చంపినట్టు ఏమన్నదా చెప్పు? ఏమనుందా? ఏ నాయకుడైనా కొట్టినట్టు ఉందా? లేకపోతే ఏ నాయకుడైనా ఇబ్బంది పెట్టినట్టు ఉందా చెప్పండి? బీసీ వాళ్ళని ఇబ్బంది పెట్టారా? ముస్లిం వాళ్ళని ఇబ్బంది పెట్టారా?
రాజకీయంగా వాళ్ళ వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు తేల్చుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి ఎన్నో ఎన్నో ఉంటాయి వాళ్ళకి. ఏదో వంశీని స్టేషన్లో పెట్టి ఒకడైతే ఏదో మీ మీ చిన్నాన్న, మీ పెదనాన్న, మీ మావయ్యని, మీ అన్నని ఇబ్బంది పెట్టినట్టు ఇబ్బంది ఇబ్బంది నొప్పులు పడిపోతారు. నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. రెడ్ బుక్ రాజ్యాంగం నీకు కాదు నాకు కాదు. రెడ్ బుక్ రాజ్యాంగం నీకు కాదు నాకు కాదు. రెడ్ బుక్ రాజ్యాంగం వాళ్ళకి సంబంధించుకుంటారు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మనకి ఎలా అందువల్ల మనకి ఎలాంటి నష్టం లేదు, మనం హ్యాపీగా ఉండొచ్చు. శుభ్రం కష్టపడండి, సరేనా? మీ పిల్లలు పెంచుకోండి, మీ భార్యని పెంచుకోండి, ఇంతే. నేనంతే చేస్తాను. అంతేగాని ఏదేదో ఊహించుకోకండి. కష్టకాలంలో మనకి ఎవడో తోడు రాదు. కష్టకాలంలో మనకి ఎవరో తోడు.